REPALLE నియోజకవర్గ ప్రజలకు, పెద్దలకు, మేధావులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఈ నినాదం కొన్ని దశాబ్దాల క్రితం ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీకగా వచ్చింది, అది అందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఆనాటి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తున్నాం, ప్రైవేట్ వ్యక్తులకి అమ్మవలసి వస్తుంది, ఎందుకంటే నష్టాల్లో ఉందని వాళ్ళు ప్రకటించినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడి హృదయం గాయపడింది. మీకు తెలుసు, ఆ రోజున ఇప్పుడు కూటమి కట్టినటువంటి రెండు పార్టీలు అయినటువంటి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నాయి. ఆనాడు అధికార పక్షమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్న ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోలేక వారు తల దించుకున్న పరిస్థితి మనందరం చూశాం. పవన్ కళ్యాణ్ గారు మరి ముఖ్యంగా ప్రజా సంఘాలతో, కార్మిక సంఘాలతో కలిసి విశాఖలో సభలు నిర్వహించడం, కార్మిక సంఘాల గోడుని ప్రపంచమంతా చాటి చెప్పటం, సెంట్రల్ గవర్నమెంట్కి రిక్వెస్ట్ పంపించడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిపక్షంలో ఉండి ఆయన వంతు కృషి ఆయన చేశారు. కానీ మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ అడ్డుకోవడానికి శక్తికి మించి ప్రజల్లోకి వెళ్ళినట్టుగా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ముప్పై రెండు మంది బలిదానాల ద్వారా ఏర్పడినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రైవేటీ ప్రైవేటీకరణ స్టేట్మెంట్ వచ్చే నాటికి పన్నెండు వేల నాలుగు వందల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, పద్నాలుగు వేల మంది దాని మీద ఆధారపడినటువంటి ఉద్యోగులు ఉన్నారు. వీళ్ళందరినీ కాపాడటం కోసం ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకుని ఈరోజు కూటమి కట్టి అధికారంలోకి వచ్చిన ద్వారా ఆయన అనుకున్నట్టుగా కార్మిక సంఘాలకి, విశాఖ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడిన వారందరికీ భరోసా ఇస్తూ ఈరోజు కేంద్రం నుంచి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు నిధులు నిధులు మంజూరయ్యేలా చేశారంటే అది పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి ఘనత. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వంలో మోడీ గారిని ఒప్పించి ప్రైవేటీకరణను ఆపినట్లుగా మనం ఈరోజు గమనించాలి. అంతేకాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్ళడానికి నిధులు మంజూరు చేయడం అనేది చాలా గొప్ప విషయం. పవన్ కళ్యాణ్ గారు ఒక్క ఎమ్మెల్యే, ఒక్క ఎంపీ కూడా లేకుండా కంకణం కట్టుకుని కూటమి పార్టీని ఏకం చేసి ప్రభుత్వంలోకి వచ్చి ఈరోజు స్టీల్ ప్లాంట్ విషయంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆత్మగౌరవాన్ని గురించి ఆలోచించే ప్రతి ఒక్కరి సంతోషానికి కారణమయ్యారు కనుక ఈ కూటమి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో అవి కూడా నెరవేర్చి పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, ఇచ్చిన హామీలు కావచ్చు, వాటన్నిటిని నెరవేరుస్తామనడానికే ఇది నిదర్శనం. ఆల్మోస్ట్ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ప్రైవేటీకరణ అయిపోతుందని నమ్మిన పరిస్థితులు ఈరోజు నిధులు మంజూరు చేయించడమే కాక ప్రైవేటీకరణ జరగకుండా ఆపటం అనేది ఎంత గొప్ప విషయం. పవన్ కళ్యాణ్ గారు కసితో, కృషితో కూటమిని ఏర్పాటు చేయడానికి శాయశక్తులా ప్రయత్నం చేసింది ఇందుకే. కేంద్రాన్ని స్నేహపూర్వకంగా ఉంటూ రాష్ట్రానికి కావలసినటువంటి నిధులు మంజూరు చేయించుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకి తీసుకువెళ్ళడానికే పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టారు. కానీ ప్రజల కోసమే, రాష్ట్రాభివృద్ధి కోసమే కూటమి కట్టారు. కాబట్టి అందుకని ఈరోజు స్టీల్ ప్లాంట్ తిరిగి మళ్ళా పట్టాలెక్కడం శుభ సంతోషం. ఈ శుభ సందర్భాన జనసేన పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వానికి, నాయకులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపల్లె నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం.